హాయిగా చూడుండ్రుల్లా అందరికి శనార్థి. ఎస్సీ వర్గీకరణ చరిత్రాత్మకము. రాహుల్ గాంధీ ఇచ్చిన మాటకు కట్టుబడి కాంగ్రెస్ ప్రక్రియను పూర్తి చేసింది. ఆ బిల్లుకు అన్ని పార్టీలు మద్దతు తెలియజేయడం హర్షణీయము. వర్గీకరణ ఉద్యమంలో మృతి చెందిన వారి కుటుంబాలను ఆదుకుంటాం. ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాస పథకాల్లో ప్రాధాన్యం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఉద్యమం కాలం నుంచే కేసీఆర్ అనుకూలం భారాస. కేంద్రం స్థాయి ప్రధాని మోదీ కీలకంగా వ్యవహరించారు. భాజపా ఎమ్మెల్యే పాయల్ శంకర్. పద్దెనిమిది మంది సభ్యులతో యాదగిరిగుట్ట పాలక మండలి బోర్డు ఏర్పాటుకు జిల్లా శాసనసభ ఆమోదము. సామాజిక న్యాయానికి పునాది ఎస్సీ వర్గీకరణకు శాసనసభ మండలి ఏకగ్రీవ ఆమోదము. యాభై తొమ్మిది ఉపకులాలు, మూడు గ్రూపులు, పదిహేను శాతం రిజర్వేషన్లు. సుప్రీం తీర్పు వెలువడిన ఏడు నెలల్లో ప్రక్రియ పూర్తి. గగన సాహసం అని ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఐఎన్ఎస్ వీడ్కోలు పలికి భూమి దిశగా సునీత విలియమ్స్, మరో ముగ్గురు వ్యోమగాములు కూడా. ఫ్లోరిడా వద్ద ల్యాండింగ్కు సర్వం సన్నద్ధం. ఆల్రెడీ వార్తలు చదివే వరకు వచ్చేసింది. రోదీసులో రోదసిలో తోట పని, సైన్స్ ప్రయోగాలు. సునీతకు కొన్నాళ్ళు జీవిత భారమే. రూపాయలు మూడు లక్షల కోట్లకు పైనే పద్దు. గ్యారంటీ హామీలకు భారీగా నిధులు. నీటిపారుదల, వ్యవసాయ, విద్య, ఇంధన శాఖకు అధిక ప్రాధాన్యం. నేడు శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి భట్టి. కౌంటర్లు దాఖలు చేయడం ఇక్కడ కూడా అబ్బా. ఏడాదిన్నరలో దేవాదుల పూర్తి. మూడో దశ పంప్హౌస్ ప్రారంభం. అరవై వేల ఎకరాల సాగునీరు ఉత్తమ్. పది
పది ప్రశ్నపత్రంపై క్యూఆర్ కోడ్, ప్రతి పేజీ పైన సీరియల్ నెంబరు. ఈసారి ఇరవై నాలుగు పేజీల ఆన్సర్ బుక్లెట్. ఇరవై ఒకటి నుంచి పరీక్షలు నిర్వహణ ఏర్పాట్లు. వాస్తవాలను తొక్కిపెట్టడం న్యాయస్థానం తప్పుదోవ పట్టించడమే. ప్రభాకర్ రావుపై రెడ్ కార్నర్ నోటీసు. మరో నిందితుడు శ్రావణ్ రావు పైన ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామము. చూడొచ్చు ఇక్కడ. మరి విచారణలో ఉన్న భూమి హక్కులపైన పిటిషన్ల మీద పిటిషన్లు వేసిన వ్యక్తికి కోటి జరిమానా. హైకోర్టు సంచలన తీర్పు. ఉక్రెయిన్ ఇంధన కేంద్రాలపైన దాడులు ఆపుదాం. పుతిన్, ట్రంప్ అంగీకారం. సైనిక సాయం నిలిపివేయాలన్న రష్యా.